పర్వాలేదు పర్వాలేదు సార్. చూస్తున్నా కదా, చాలా మంది వస్తున్నారు. కానీ చేసేసి కూర్చోమండి ఎవరైనా కానీ. దీనికి సంబంధించిన వస్తే కూర్చోమనండి, పర్వాలేదు. 29, 30, 31 కసుమూరు దర్గా ఉర్సుకు సంబంధించి ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ మనం ఏర్పాటు జరిగింది. దానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు వారికి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ, అదేవిధంగా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చాయి సార్, ఆల్ 9 డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మైనారిటీ, అదేవిధంగా వక్ఫ్కి సంబంధించిన వాళ్ళు, టెంపుల్కి సంబంధించిన వాళ్ళు, R&B కూడా వచ్చారు సార్. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఏపీఎస్ఈబీ ఉంది, medical and health APSRTC, Panchayat Raj, RWS, అదేవిధంగా ఫైర్ సర్వీస్, రెవెన్యూ తరఫున కోఆర్డినేషన్ యొక్క తహసీల్దార్ గారు, ఐఎన్పిఆర్ డిపార్ట్మెంటు, ట్రాన్స్పోర్ట్ తరఫున ఆల్రెడీ చెప్పండి, ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చారు సార్. చెరువు అదేవిధంగా మనము ఒక్కొక్కరికి వీళ్ళు ఏమేమి చేయాలి ఆధ్వర్యంలో మనము డ్యూటీ చేస్తామని ఒక్కొక్క డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ చేశారు, ఎక్స్పీరియన్స్ కదా, సేవించి ఆ యొక్క కూడా భక్తులు కూడా ఆ యొక్క దాన్ని కుటుంబాలు కలిగి మనం చర్య తీసుకోవాలి. అందరికీ బాధ్యత ఉంది. సో
లోపాలు జరిగినాయి. ఇప్పుడు అవి రెక్టిఫై చేయాలా, ఇవి కావాలా మాకు. తర్వాత ఇది వాటర్ గురించి
ఫస్ట్ సార్ మనం will come లాస్ట్లో మనము ఆ యొక్క టెంపుల్ది వచ్చేస్తాము. First sir, as far as police department
మామూలుగా పార్కింగ్ ఏదో బోర్ రోడ్ వేస్తాం.
పార్కింగ్ పెద్ద ప్రాబ్లం లేదు మీకు. ఏమమ్మా
కాకనే ఆ వాటర్
కదమ్మా, ఇప్పుడు మీకు సర్వ పరిధి నీళ్ళు వస్తాయా?
ఇరిగేషన్ వస్తుంది. బ్రాంచ్ ఛానల్స్ ఏమన్నా
అన్ని పోతున్నాయి పోతున్నాయి.
అది
మేము పంపించాం, మేమే
నీళ్ళు ఫిల్ చేసేస్తారు. 4-5 రోజుల్లో వాటర్ ఫ్లో పెరగాల.
ఆ బోర్డు కొద్దిగా పెంచేదానికి ఏర్పాటు చేయాలి.
ఏమా మేజర్
వచ్చేదానికి ఈసారి
వీళ్ళు మన ట్యాంకర్లు పెడతారు మనం ప్రతిసారి. మన చెరువులో వాటర్ ఉంటున్నాయి, సరిపోతుంది ఈసారి.
ఇసుక వేసేసి అట్లా వాటర్ పెట్టేసి చేసేసి
10 వాటర్ ట్యాంకర్స్ అవి చూసుకోండి. తర్వాత పంచాయతీ సెక్రటరీ ఏం చేయాలా?
Sir sanitation, sanitation.
Sanitation, ఇక్కడ ఎవరు వచ్చి ఉండారు? డిఎల్పిఓ కానీ
సార్, పెట్టున్నాం సార్, లెటర్ కూడా సార్.
10 ఊళ్ళ నుంచి కావాలంటే పక్క మండలం నుంచి శానిటేషన్ 3 డేస్ అక్కడ ఉండాలి, పర్ఫెక్ట్గా జరగాల.
సార్ వర్కర్స్ ఓకే సార్. సరే
నీకు ఆడ నీ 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 పరిధి లేకపోతే మా ఆఫీస్లో చెప్పు వచ్చి.
సార్. ఓకే సార్.
ఎంతమందిని పెడుతున్నావు శానిటేషన్?
బయట నుంచి 40 మందిని తెప్పిస్తున్నాను సార్. మన లోకల్గా ఒక 30 మందిని అరేంజ్ చేస్తున్నాను సార్. మొత్తం 70 మందిని అరేంజ్
మొత్తం 70 మంది సరిపోతారా?
సార్. అంటే 2 షిఫ్ట్లు పెడతాం సార్. ఉదయం నుంచి మధ్యాహ్నం, నైట్ నుంచి మళ్ళీ మార్నింగ్ పెడతాం.
ఏమయ్యా?
ఇప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది సార్.
కానీ నేను ఒక 2 డేస్లో మొత్తం.